సంతోషము ఒక స్వాతంత్ర గీతమయ్యింది. అయితే అది స్వాతంత్రము కాదు, అది వికసించే మీలోని కోరికలు. అదే వాటి ఫలితము కాదు, అది ఎత్తును పిలిచే లోతైన పిలుపది. అయితే అదే ఎత్తు కాదు, అదే లోతు కాదు, అది పంజరంలో చిక్కిన పక్షి రెక్కల పటపటలు. అయితే అది ఆకాశం చేత చుట్టుకోబడినది కాదు. అవును, సంతోషం నిజంగానే స్వాతంత్ర గీతము అయింది. మీరు దాన్ని హృదయపూర్వకంగా పాడాలి అన్నది నా తీవ్రమైన కోరిక. అయితే ఆ పాటకు మీరు హృదయాన్ని పోగొట్టుకోవాలని నాకు అనిపించదు. మీలో కొందరు యువకులు సంతోషమే సర్వస్వమని దాని వెంట పడతారు. అలాంటి వారిని విమర్శించడం జరుగుతుంది, చీవాట్లు పెట్టడం జరుగుతుంది. నేను వాళ్లను విమర్శించను, నిందించను కూడా. వాళ్ళు దాన్ని వెన్నంటి శోధించేలా చేస్తాను. వారికి సంతోషం దొరికినప్పటికీ అది కేవలం ఒకరి సంతోషమై ఉండదు. ఆ ఒకరికి ఏడుగురు అక్కా చెల్లెళ్ళు. వాళ్ళలో అందరికన్నా చిన్నది సంతోషం కన్నా అందమయ్యింది. వేరు కోసం తవ్వడానికి పూనుకొని నిధిని చూసిన వాడి కథను మీరు వినలేదా? మీలోని కొందరు పెద్దలు తాగిన మత్తులో చేసిన పాపాల్లా అనుభవించిన సంతోషాన్ని విషాదంతో స్మరిస్తారు. అయితే విషాదమేమిటంటే అదొక మనసుకు ముసుగు మోహం. అయితే అది ప్రాయశ్చిత్తం కాదు. వేసవిలో కోసిన పంటలను స్మరించినట్టు కృతజ్ఞతతో వాళ్ళు తమ సంతోషాన్ని స్మరించాలి. విషాదం పొందటంలోనే వారికి హితము అనిపిస్తే వాళ్ళు అలాగే చేసుకొని స్మరించేటటువంటి తరుణులు కానీ స్మరించేటటువంటి వృద్ధులు కానీ చాలామంది మీలో ఉన్నారు. శోధన స్మరణ భయం వల్ల వాళ్ళు తమ ఆత్మను నిర్లక్ష్యం చేయలేక, దానికి వ్యతిరేకంగా నేరము చేయలేక సంతోషాన్ని త్యజిస్తారు. అయితే ఇలా త్యజించడంలోనూ వారి సంతోషం ఉంది. వారు వణుకుతున్న చేతులతో వేర్లను తవ్వడానికి పూనుకున్న వాళ్ళు కూడా నిధిని పొందుతారు. అయితే ఆత్మకు హాని కలిగించేటటువంటి వారు ఎవరు ఉన్నారు? కోకిల రాత్రి శాంతికి, మినుగురు పురుగు చుక్కలకు హాని చేయగలదా? మీ జ్వాల, మీ పొగలు గాలికి భారము కాదా? ఆత్మ ఒక ప్రశాంతమైన కొలనై ఉండి మీ చేతికర్రతో దాన్ని అల్లకల్లోలం చేయగలమని మీకు అనిపిస్తుందా? అనేకసార్లు మీ సంతోషాన్ని తోసి పుచ్చుతున్నప్పుడే స్వయంగా దాని కోరికను మీరే మీ అస్తిత్వపు పొరల్లో సంగ్రహిస్తుంటారు. ఈరోజు త్యజించినదే రేపటి కోసం ఎదురు చూడదని ఎవరు చెప్పగలరు? మీ దేహానికి కూడా తన పరంపర అవగాహన ఉంది, తన యోగ్యమైన అవసరాల అవగాహన ఉంది. అది మోసపోదు. మీ దేహం మీ ఆత్మ వాయిద్యం. సుస్వరం లేదా అపస్వరం వాయించడం మీ చేతిలోనే ఉంది. మీరు సంతోషంలోని మంచి చెడులను ఎలా విడదీసి చూడవచ్చు? మీ హృదయంలోనే ప్రశ్నించొచ్చు. మీ పొలం, మీ తోటలకు వెళ్ళండి. మీకు పువ్వుల నుంచి మకరందాన్ని సేకరించడమే తేనెటీగకు సంతోషము అని తెలుస్తుంది. తేనెటీగలకు మకరందాన్ని ఇవ్వడమే పువ్వులకు సంతోషమని మీకు తెలుస్తుంది. తేనెటీగకు పువ్వు జీవనజలం.
పువ్వుకు తేనెటీగ ప్రేమదూత. ఈ పువ్వు తేనెటీగలు రెండికి ఈ ఇచ్చి పుచ్చుకోవడం అవసరము, ఆనందము. మీ సంతోషంలో మీరు పువ్వులు తేనెటీగల్లా ఉండండి. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
Mee bvs.